అందరికీ నమస్కారం. Welcome back to our channel mithai Shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog. జొన్న రొట్టె ఇంతకుముందు మా చెల్లి మా ఊళ్ళో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు జొన్న రొట్టె తయారీ మా చెల్లెలు చేస్తుండగా video తీసి అప్లోడ్ చేశాను కదా. ఇప్పుడు నేను ఎలా చేస్తానో మీకు video చేసి చూపిస్తాను. అలాగే జొన్న రొట్టెలు వచ్చేవాళ్ళు కామెంట్లు అయితే తెలియచేయండి, రాని వాళ్ళు కూడా కామెంట్లో తెలియచేయండి. ఏ విధంగా వస్తుందో ఈ రోజు వీడియోలో చాలా ఎక్స్ప్లెయిన్గా చెప్పదలుచుకున్నాను. చూడండి, జొన్న పిండి తీసుకొని బాగా వేడి నీళ్ళను వేడి చేసుకొని మసిలించుకొని పిండిలో తగు మోతాదు, అంటే మరీ లూజ్ కాకుండా మరీ గట్టిగా కాకుండా తడుపుకోవాలి. అంతకంటే ముందు జొన్నలని మిల్లులో ఆడించేటప్పుడు చాలా స్మూత్గా ఆడించాలి. స్మూత్గా ఆడిస్తే మనకు రొట్టె పగలకుండా విరగకుండా మంచిగా సాగుతుందండి. అదేవిధంగా telangana లో ఇది ప్రధానమైన టిఫిన్ అని చెప్పొచ్చు. జొన్న రొట్టెకు మించిన టిఫిన్ లేదు. అదేవిధంగా దీనికి మించిన ఆరోగ్యాన్ని ఇచ్చే టిఫిన్ అయితే అస్సలకే లేదని నేనైతే అంటానండి. తప్పకుండా మీరు కూడా కామెంట్లో తెలియచేయండి ఈ విషయాన్ని, అవునా కాదా అనేసి. అదేవిధంగా మీ లైక్, మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్కి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక చూడండి. అలాగే ఇంకా జొన్న రొట్టె గురించి చెప్తే, మిల్లులో ఆడించేటప్పుడు సన్నగా కుంకుమలాగా పిండి వచ్చేటట్లు ఆడిపించుకోవాలి. తర్వాత పిండి తీసుకునేటప్పుడు తడుపుకునేటప్పుడు చల్లనీళ్ళు కాకుండా వేడి నీళ్ళు మాత్రమే తడపాలి. అదేవిధంగా ఈ టిఫిన్ అంటే ఈ జొన్న రొట్టెకి ఎలాంటి నూనె కానీ నెయ్యి కానీ అవసరమే లేదండి. ఒక నీళ్ళు అవసరం ఉంటే, ఇష్టం ఉంటే, మనకు ఇష్టమున్న వాళ్ళైతే ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఓన్లీ జొన్నపిండి వేడి నీళ్ళు తడిపేసి ఒక ముద్దలాగా చేసుకుని దానికి సైడ్కి పగుళ్ళు రాకుండా, నేను ఇంతకుముందు చూపించాను కదా, కొంచెం ముందుకి స్కిప్ చేసుకొని చూడండి. చివర్లు పగలకుండా ఉండాలంటే ఆ విధంగా నున్నగా రుద్దుకోవాలి, ప్లేట్ మీదనన్నా బండ మీదనన్నా. తర్వాత ఈ విధంగా పెంకు మీద వేయడానికి కూడా ఒక మంచి టెక్నిక్ అయితే ఉండాలండి. టెక్నిక్ రాకపోతే ఒక ప్లేట్ సమానంగా ఉండే ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీదకి మెల్లగా జరుపుకొని పెంకు వేడైన తర్వాత వేసుకోవాలి. ఇక్కడ చూడండి, పగుళ్ళు చివర్లు పగుళ్ళు రాకుండా ఈ విధంగా ఆ జొన్నపిండి ముద్దను సమానంగా ఇట్లా ఫ్లాట్గా అనుకోవాలి. అక్కడిక్కడ నేను ఎంతో ప్రాక్టీస్ చేసిన మీదట రొట్టె ఈ విధంగా తయారీ నేర్చుకున్నానండి. యాక్చువల్గా అయితే నాకు ఇద్దరు పిల్లలు పుట్టే వరకు కూడా నాకు జొన్న రొట్టె రాదండి. చిన్నప్పుడు నేర్చుకుంటానంటే మా అమ్మ ఉండి, ఏం నేర్చుకుంటావులే, చదువుకో, మంచిగా ఉద్యోగం సంపాదించుకొని ఉద్యోగం చేసుకో, రొట్టెలు ఎవరైనా చేస్తారు, చేసి పెట్టే వాళ్ళు కూడా ఉంటారు, బాగా చదువుకుంటే చాలు నువ్వు, ఇలా రొట్టె నాలాగా కష్టపడొద్దు అనేసి మా అమ్మ అనేదండి. తర్వాత అనుకోకుండా నేను పెద్ద ఉమ్మడి కుటుంబంలో పెళ్లి చేసుకొని రావడం జరిగింది. ఆ ఉమ్మడి కుటుంబంలో 8 మంది మగవాళ్ళండి. మా బావ వాళ్ళు, మా హస్బెండ్కి నలుగురు అన్నయ్యలు, ముగ్గురు తమ్ముళ్ళు, ఒక ఆడపడుచు నాకు. అయితే మా ఫ్యామిలీలో ఎక్కువగా ఉదయము రాత్రి జొన్న రొట్టెలే చేసేవాళ్ళు. ఒక అన్నం మాత్రము సేరుంబావు బియ్యం ఒక్క పూటకే ఉడికిచ్చేవాళ్ళు. ఉడికిచ్చి అన్నం పంపేవాళ్ళు. నాకైతే అన్నం కూడా వంపడానికి రాకుండేనండి. తర్వాత రొట్టెలు అయితే అసలుకే రావు, ఇంకా మనకి ఇంట్లోనే నేర్చుకోలేదు. నా పెళ్ళి ఏజ్ వచ్చేసరికి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నప్పుడే నాకు పెళ్ళయింది. ఇంకా వంట నేర్చుకోకుండా మా అత్తగారింటికి అయితే వచ్చేసాను. సామాన్ తోమడం, ఇంట్లో ఉడవడం, ఈ రెండు పనులు చేసేదాన్ని కొత్తలో. తర్వాత ఇలా రొట్టె ఎవరైనా మా తోటి కోడళ్ళు రొట్టె కొట్టేటప్పుడు నాకు ఒక guilty feeling అయితే ఉండేనండి. వాళ్ళు రొట్టె కొడుతున్నారు, నేను కూడా చేసేదాన్ని కదా వచ్చుంటే అని అయితే లోపల ఒక guilty feeling ఉండే. వాళ్ళందరూ చేస్తుంటే నేను ఎలా తినాలి అని అయితే ఒక చిన్న బాధగా ఉండే. నా కోసం వదిలిపెట్టేసి పక్కకు పెట్టేస్తుంటే. కాకపోతే మా ఆయనకి రొట్టెలంటే చాలా ఇష్టం. ఆయన కోసమే ఈ రొట్టెని నేర్చుకున్నానండి. మా చిన్నబాబు స్కూల్కి వెళ్ళాక టైం కాస్త విరామం దొరికిన మీదట నేను రొట్టె నేర్చుకున్నాను. ఈ రొట్టె నేర్చుకోవడం, రొట్టె కొట్టడం ఒక ఎత్తు, రొట్టెని పెంకు మీద వేసేటప్పుడు చేతిలోకి తీసుకోవడం చాలా ప్రధానమైన సమస్య. ఇలా ఉంటుందండి రొట్టె తయారీ.